నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ spiritual guru and life coach Sridhar గారు ఉన్నారు. సో సోలో ట్రావెలింగ్ గురించి, దానికి ఉన్న పవర్ గురించి ఒకసారి సార్ మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, బిజీ బిజీ లైఫ్ చూస్తున్నాం ప్రజెంట్. జనాలు ఎలా ఉన్నారో, చాలా బిజీగా ఉంటున్నారు. అంటే డైలీ ఏదో పనిలో ఎంగేజ్ అయిపోతుంటారు. సమ్వేర్ ఎక్కడో ఒక బ్రేక్ తీసుకుని ప్రపంచాన్ని లేదా ఈ వరల్డ్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా తక్కువ అయిపోయింది. సో కొంతమంది ఉంటారు సోలో ట్రావెలింగ్ ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది గ్రూప్గా వెళ్తారు. సో ఈ సోలో ట్రావెలర్స్ గురించి పర్టికులర్గా మనం మాట్లాడుకుందాం. ఈ సోలో ట్రావెల్ చేసిన వాళ్ళు ఆ ట్రిప్లో ఎలా ఉండటం ద్వారా వాళ్ళ లైఫ్ని వాళ్ళు మార్చుకోగలుగుతా అంటారు. నే బేసిక్గా ట్రిప్ అయిపోయిన తర్వాత వాళ్ళలో వాళ్ళు ఏం చేంజెస్ చూస్తూ చూస్తారంటారు? అండ్ స్పిరిచువల్గా కూడా ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి ఈ ట్రిప్స్ అనేవి ఎలా తోడ్పడతాయి అంటారు?
సో బేసిక్గా ఏంటి అంటే మామూలుగా ట్రిప్స్ అనేది దగ్గరికి వస్తే ఇంటర్నల్గా ఒక ట్రిప్ జరుగుతుంది, ఎక్స్టర్నల్గా ఒక ట్రిప్ జరుగుతుంది. ట్రిప్స్ టూర్స్ కానీ రెండు రకాలు ఉంటాయి, internal travel and external travel. So బేసిక్గా అందరూ చేసేది ఏంటంటే ఎక్స్టర్నల్ ట్రావెల్స్ విత్ ఫ్రెండ్స్ కానీ సోలో కానీ ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ ట్రావెల్స్. ఇంటర్నల్ ట్రావెల్ అనేది ఒకటి ఉంది. సో ఇంటర్నల్ ట్రావెల్ అనేది it is a very ecstatic way of living. So దానికి మనము ఈ సబ్జెక్ట్లో అది ఇప్పుడు చెప్పము, తర్వాత సపరేట్ వీడియోలో దాని గురించి మాట్లాడదాం, ఇంటర్నల్ టూర్స్ గురించి. So coming back to this, so దీంట్లో ఏంటంటే చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్తోనో లేదా ఫ్యామిలీతోనో ఒక గుంపుగా ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ అలా అయితేనే ట్రిప్స్ బాగుంటాయి, బాగా ఎంజాయ్ చేస్తాము మేము అన్నీ అనుకుంటూ ఉంటారు. So it is okay, it is fine, I'm not saying that is wrong, that is a kind of an enjoyment that this world has blessed us with. So apart from this, solo travelers solo travelers కొంతమంది చాలా ఇష్టపడతారు, కొంతమందికి అంతగా అంటే ఫ్రెండ్ జోన్లో ఉండే వాళ్ళకే అంతగా ఇష్టపడరు. ఎక్కువ సోలో ట్రావెలర్స్ మ్యాక్సిమమ్
ఇంట్రోవర్ట్స్ అనుకోవచ్చా?
ఇంట్రోవర్ట్స్ కాదు, స్పిరిచువలిస్ట్స్ అయి ఉంటారు. ఇంట్రోవర్ట్స్ అనుకునేటప్పటికి ఇంట్రోవర్ట్స్ వాళ్ళ మెంటాలిటీ డిఫరెంట్, టోటలీ డిఫరెంట్. వాళ్ళ introvert is not a spiritual person, introvert can never be a spiritual person, not the extrovert. వాళ్ళు అటు ఇటుగా కూడా కాదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి, అప్పుడే వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ అని చెప్పి రికగ్నైజ్ చేయొచ్చు. సో ఈ సోలో ట్రావెలర్స్లో వీళ్ళు ఏ విధంగా ఉంటే వాళ్ళ లైఫ్ మెరుగుపడుతుంది అనేది ఒకసారి గమనిస్తే కనుక ఒక ఎక్స్పెరిమెంట్ చెప్తా. ఇక్కడ మీరు ఒక బ్రేక్ తీసుకున్నారు, మీ బిజీ బిజీ లైఫ్ నుంచి బ్రేక్ తీసుకోండి, సోలో ట్రావెలింగ్ ఎక్కడికైనా టూర్ పెట్టుకోండి. పెట్టుకొని మీకు స్పిరిచువల్గా మీరు చూడాలి, మాకు ఈ లైఫ్ అంటే ఏంటో మాకు అర్థం అవ్వాలి, బేసిక్గా what is living of life అంటే జీవితంలో ఏ ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఏంటి అనేది అర్థం అవ్వాలి అంటే first thing you have to come out of your comfort zone. So comfort zone అంటే ట్రావెలర్స్లో, సోలో ట్రావెలర్స్లో కంఫర్ట్ జోన్ ఏంటి, ఎక్కువ క్లోతింగ్ కానీ ఫుడ్ కానీ ఇవి చూస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఒకసారి కట్ డౌన్ చేయండి, అంటే మినిమం క్లాతింగ్ తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, three to four pairs enough.
Okay, and then food కూడా జంక్ ఫుడ్స్ ఇవి కాకుండా try to have something, some kind of a food which is a natural oriented, more of a natural oriented. అంటే నాన్ వెజ్ ఇలాంటివి కాకుండా తీసుకోకుండా just try with the natural available foods like fruit juices కానీ వెజిటబుల్స్ కానీ రైస్ తీసుకోండి, లేదా మన డైలీ రొటీన్స్లో తీసుకునే తీసుకోండి. కాకపోతే జంక్ తీసుకోవద్దు. సో మినిమం తినండి, ఎక్కువ తినద్దు. హాఫ్ ఆఫ్ the stomach ఎంటీలా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా బెటర్ ఏంటంటే రోజుకు రెండు పూటలు మాత్రమే తినండి. <laughs> సో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే when you are on a trip you will experience so many things. You will be directly under the sunlight ఒకటి. సో బాడీలో వైటమిన్ డి త్రీ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి, దానికి అవకాశం ఉంది. ఇవే కాకుండా ఇంటర్నల్లీ వాళ్ళల్లో చాలా చేంజెస్ వస్తాయి. సో బేసిక్గా ఏంటంటే ఒక సోలో ట్రిప్ చేసినప్పుడు ఎలాంటి చేంజెస్ వస్తాయి అంటే ఆ వ్యక్తిలో ఇప్పుడు ఈ minimum clothing, food cut down చేసుకున్నాం, మనీ ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి, బట్ ఎక్కువ కాదు. ఈ ట్రిప్ మీరు నిజంగా మీరు మా మీ జీవితాలు మార్చుకోవాలనుకుంటే don't go for shopping. షాప్లలో తిరగండి, ఇష్టం వచ్చినట్టు తిరగండి, ఎక్స్ప్లోర్ చేయండి, బట్ షాపింగ్కి వెళ్ళొద్దు.
అప్పుడు మనకు నియంత్రణ వస్తుంది అంటారు.
నియంత్రణ వస్తుంది ఒకటి. తర్వాత ఏంటంటే you will explore many things. అంటే ఇప్పుడు ఒక సపోజ్ హిమాలయన్ సైడ్ వెళ్ళాం, అక్కడ క్లైమేట్ డిఫరెంట్ ఉంటుంది, అక్కడ ఉన్న వ్యక్తులు డిఫరెంట్గా ఉంటారు, వ్యక్తిత్వం డిఫరెంట్గా ఉంటుంది. The way the people are interacting with you will be different. So you will be test time and again. అంటే నీకు భాష రాకపో పోవచ్చు, లేదా దాన్ని నువ్వు ఎలా మేనేజ్ చేసుకోగలవు అంటే లైఫ్లో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను ఎక్కడున్నా నేను బతకగలను అనే ఒక కాన్ఫిడెన్స్ మీలో రావాలి అంటే you have to do the solo travelling to some other places which you have never been to. అంటే మీరు కంఫర్ట్ ఉండకూడదు ఆ జోన్లో, ఎప్పుడు డిస్కంఫర్ట్లోనే ఉండాలి. హిమాలయన్ సైడ్ వెళ్ళారనుకోండి, టీ దొరకడం కూడా కష్టమే అక్కడ. ఫుట్పాత్స్ దగ్గర ధర్మస్థల్ కానీ ఇటు సైడ్ వెళ్తే కనుక మీకు టీ దొరకాలన్నా కొంచెం కష్టం. You have to travel long way. So అప్పుడు మీకు ఏంటంటే ఫుడ్ వాల్యూ తెలిసి వస్తుంది, బేసిక్ థింగ్. తర్వాత వాటర్ వాల్యూ తెలిసి వస్తుంది. ట్రిప్ టూర్ అయిన తర్వాత వాడు వాటర్ వేస్ట్ చేయడు, ఫుడ్ వేస్ట్ చేయడు. At the same time food minimum తీసుకోవడం వల్ల ఏంటంటే మీరు తీసుకునే ఫుడ్ అంటే మీకు అక్కడ ఆ టైంలో మీకు సపోజ్ బయట ఏమైనా టీ కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయడం మొదలు పెడతారు. ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్లో ఫుడ్ అట్లా పెట్టేసుకుంటాం, మెకానికల్గా వెళ్ళిపోతుంది అంతే. ఏం తింటున్నామో జస్ట్ అది ఇక్కడికి వెళ్తుంది కానీ ఇక్కడికి వెళ్ళదు, హార్ట్కి వెళ్ళదు. సో ఆ టైంలో ఏంటంటే you will start enjoying the food, you will be living with the nature. నేచర్కి చాలా దగ్గరగా ఉంటారు.
రిలేషన్స్ యొక్క వాల్యూ కూడా తెలుస్తుంది అంటారు, ఎందుకంటే చాలా మందితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు.
డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ చూస్తూ ఉంటారు.
తప్పకుండా తెలుస్తుంది. ఎలా అంటే he will become so matured as to how to behave. అంటే ఇప్పుడు ఒక చోటుకి వెళ్తాడు, అక్కడ ఏ ఎలా ఉన్నారు వాళ్ళు, ఇతనితో ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, కొత్త కొత్త కోణాలన్నీ కూడా వాళ్ళలో తెలియకుండా ఉండేవి బయటపడతాయి. It gives so much confidence in your life. ఒకటి కంఫర్ట్ జోన్ లేదు కాబట్టి కంఫర్ట్ జోన్ ఉంటేనే నేను బతకగలను, నాకు ఇవి ఉంటేనే నేను బతకగలను, నాకు ఆ ఫుడ్డే కావాలి, నాకు ఈ ఈ క్లోత్సే ఉండే కావాలి, నాకు సమాజం ఇంట్లో ఉంటేనే బతకగలను అనేది పోతుంది. థర్డ్ థింగ్, ఈ ట్రిప్లో మీరు ఒక రోజు పెట్టుకొని ఎక్కడో మీకు తెలియని చోట, మీరు అంటే ఎవరు గుర్తుపట్టని చోట, ఎందుకంటే మరి గుర్తుపట్టే చోట అంటే బాగుండదు. చేయొచ్చు, చేయాలనుకున్నవాడు అంత కెపాసిటీ డేరింగ్ ఉంటే చేయొచ్చు, ఇది ఎక్కడైనా చేయొచ్చు experiment, known place or unknown place. So మీరు ఏం చేస్తారంటే ఏమీ లేనివాడి మాదిరిగా, అంటే బీద వాళ్ళు ఉంటారు కదా, అడుక్కునే వాళ్ళు కానీ వీళ్ళు కానీ బెగ్గర్స్ టైప్లో, అలా ఒక్కరోజు ట్రై చేసి చూడండి. ఒక్కరోజు మీరు ట్రై చేసి చూస్తే కనుక మీ లైఫ్లో మీకు ఎన్నో పాఠాలు తెలుస్తాయి. ఆ పెట్టేవాడిని అడిగినప్పుడు కిందకి పైకి ఒక చూపు చూడడం, వీడికి నేను ఇవ్వాలని ఒక చూపు చూడడం, చీ కొట్టడం, నీకేం పని పాట లేదని తిట్టడం, పని చేసుకోమని అరవడం, ఇలాంటివన్నీ చేస్ జరుగుతూ ఉంటాయి ఆ టైం. అవన్నీ అవన్నీ ఏంటంటే మన యొక్క ఈగోని తొక్కుతుందన్నమాట అది. అందుకే యాక్చువల్గా ఏంటంటే ఈ శివ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు భిక్షాటన చేస్తారు. ఎందుకు? వాళ్ళకేం లేక కాదు. భిక్షాటన చేయడం వల్ల వాళ్ళలో ఉన్న అహంకారం అనేది పోతుంది, ఈగో అనేది డౌన్ అవుతుంది. ఎప్పుడైతే ఈగో డౌన్ అయిపోయిందో then you will start living the life of a human being. Human అంటారు కదా, అప్పుడు వస్తుంది మీకు. అంటే you will start giving, you will start accepting the everything. ఇప్పుడు నీకు సపోజ్ ఎవడైనా బయట పోయేటోడు నీకు ఏదైనా ఇస్తే తీసుకుంటావా? తీసుకో. But beggars they will take. So acceptance కూడా అది నేర్పుతుంది. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ, ఏం జరిగినా కానీ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగే కెపాసిటీ అది వస్తుంది. And then at the same time you will start also giving. అంటే రిసీవింగ్, గివింగ్ రెండు జరుగుతాయి. అంటే ఎప్పుడు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది మీకు తెలుస్తుంది ఒకటి. దాని తర్వాత కంపాషనేట్ బీయింగ్గా మీరు ట్రాన్స్ఫార్మ్ అయ్యేదానికి చాలా చాలా ఛాన్సెస్ ఉంటాయి. When you are a compassionate person, you are not alone. Though you are alone, though you are living a single person, I mean unmarried person కానీ లేదా పేరెంట్స్ ఎవరు లేరు, though you are alone, but the world is yours, the people are yours, the trees are yours, everything in this world become your friendly neighbour. So ఈ సోలో ట్రావెలింగ్లో ఈ చిన్న ఎక్స్పెరిమెంట్ వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఎప్పుడు నేర్చుకున్నటువంటి ఒక అద్భుతాన్ని మీరు నేర్చుకోగలుగుతారు. ఇది మీ యొక్క జీవితాన్ని తిరగమార్చేస్తుంది. మీ జీవితం అందము, ఆనందదాయకం అనేది తెలియాలి అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక్కరోజు చేయండి.
సో నాకెవరూ ఫ్రెండ్స్ లేరు, అబ్బా నేను ఇంకా ట్రిప్స్ వెళ్ళలేను అనుకున్న వాళ్ళకి మంచి బూస్టప్ని ఇచ్చారు. సోలో ట్రావెలింగ్ యొక్క పవర్ ఏంటో అద్భుతంగా వివరించారు sir. Thank you so much.
Shri గురుభ్యో నమః.